ఎలా చూస్తారు, ఏం జరిగింది అసలు?
ఈరోజు మేమంతా కూడా తెలంగాణ భవన్లో ప్రొఫెసర్ జయశంకర్ సారు వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ మేమంతా కూడా తెలంగాణ భవన్లో ఉన్న సందర్భంగా మేము గత తెలంగాణ ఉద్యమం నుండి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి మేమంతా కూడా విద్యార్థి నాయకులు అంతా కూడా అక్కడ ఉన్నటువంటి సందర్భంలో గతంలో అనేక పదవులు అనుభవించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంటే పార్టీ పొలిట్ బ్యూరో కావచ్చు, అదేవిధంగా మంత్రిగా కావచ్చు, అదేవిధంగా స్పీకర్గా కావచ్చు, ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అనేక పదవులు అనుభవించారు. ఈరోజు మాకు అక్కడ తెలంగాణ భవన్లో ఉన్న సందర్భంగా ఆయన పార్టీ మారుతున్నటువంటి మాకు వచ్చిన సమాచారంతో మనమంతా కూడా ఉద్యమంలో కలిసి పనిచేసినాం. ఇటువంటి వాళ్ళు ఇలా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై గెలిచి ఇలా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నట్టే వాళ్ళను రిక్వెస్ట్ చేద్దాం, యాజ్ ఏ విద్యార్థి నాయకులు మనం అడుగుదాం, ఎందుకు పోతున్నారు, మీకు ఏం ఇబ్బంది అయింది బీఆర్ఎస్ వెళ్ళని, మేము మీకు ఇబ్బంది ఏం జరిగిందని మేము రిక్వెస్ట్ చేద్దామని పోతే అక్కడ పోయే వరకు అక్కడ పోలీసు వాళ్ళు అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళు గుండాల లెక్క ప్రయత్నం చేసి మా విద్యార్థి నాయకుల మీద కొంతమంది మీద దాడి చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎవరు ఎన్ని దాడులు చేసినా మేము ఊరుకునేది లేదు. ఎందుకంటే ఆనాడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా అద్భుతంగా ఇలా 10 సంవత్సరాలు కూడా అద్భుతంగా ముందు పోయినటువంటి రాష్ట్రం. కాబట్టి ఇలా అనేక పదవులు అనుభవించి ఇలా గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ మారుతుంటే పార్టీ పదవికి రాజీనామా చేసి పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేసి పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పోయే వాళ్ళను ఖచ్చితంగా కూడా మా మిత్రులు చెప్పినట్టుగా వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో చాలామంది కొట్లాడి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా అద్భుతంగా అభివృద్ధి చెందినటువంటి మన రాష్ట్రం ఇవాళ కొంతమంది చాలా చాలా కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుందని చెప్పేసి చాలా మోసాలు ఉన్నటువంటి మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇలా ప్రభుత్వంకి ఏర్పాటు చేసుకుంది. ఇటువంటి ఏమి హామీలు ఇవ్వకుండా ఒకవైపు నిరుద్యోగులు కావచ్చు, ఒకవైపు రైతులు కావచ్చు, చాలా ఎక్కడికక్కడ ఇబ్బంది పడుతున్నారు. ఆయన ప్రభుత్వం ఉంటుందో ఊడిపోతానే ప్రయత్నంలో ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక అంగట్ల సరుకు కొనుక్కున్నట్టుగా ఇంటింటికి ఎమ్మెల్యేల ఇంటికి వెళ్ళి ఇలా చాలా ప్రజాస్వామ్యంలో చాలా ఇది చాలా ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేస్తారు. ఒక ఎమ్మెల్యేల ఇంటికి పోయి స్వయంగా ఆయన భయభ్రాంతులకు గురి చేసి ఇలా ఒక ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకున్నటువంటి పద్ధతి చూస్తుంటే మేమంతా కూడా చాలా సిగ్గుచేటుగా అనుకుంది. ఎందుకంటే ఇలా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేల ఇంటికి స్వయంగా పోవడం ఏంది, ఆయన ఏదో అంగట్ల సరుకులు కొనుక్కున్నట్టు ఎమ్మెల్యేలను కొనుక్కోవడం ఏందని చెప్పి కూడా ఈ సందర్భం మేము రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాం.
అంటే ఎమ్మెల్యేలు అయితే పార్టీ మారుతున్న తరుణం అయితే చూస్తున్నాం. భవిష్యత్తులో మీ కార్యాచరణ ఏ విధంగా? ఎందుకంటే అక్రమ కేసులు బనాయించిల్లు, మీపై దాడులు కూడా చేసిన పరిస్థితి ఉంది.
ఇలా ఎవరు ఎమ్మెల్యేలు కూడా మారినా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో 2001లో పార్టీ పెట్టినప్పటి నుంచి 14 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన రాష్ట్రంలో మా ఫస్ట్గా మాకు భారీ మెజార్టీతోని 2014లో ఇలా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అదేవిధంగా 18లో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇలా చాలా మళ్ళీ 23లో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో కొంచెం తక్కువ మెజార్టీతోని 39 ఎమ్మెల్యేలు గెలుచుకొని చాలా చోట్ల కూడా చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయినాం. సరే, ప్రజా తీర్పును గౌరవించినాం కాబట్టి ఇలా మేము ప్రతిపక్షంలో ప్రజల పక్షాన ఉండి మేము మళ్ళీ ప్రభుత్వాన్ని వచ్చేంత వరకు కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా పోరాటం చేసినాం అదేవిధంగా ప్రజల పక్షాన ఉండి ప్రతిపక్ష హోదాగా ప్రజలకు ఎప్పుడు కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరు ఎమ్మెల్యేలు మారినా కూడా మేము ఎక్కడ భయపడలేదు. ఎందుకంటే ఆనాడు 2 ఎంపీలతోని కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి నాయకుడు మా కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారి మీద ఇవాళ ప్రజలందరికీ కూడా పెద్ద నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎటువంటి నాయకులను ఎవరిని కూడా క్షమించబోమని కూడా ఈ సందర్భంగా.